Nine four five eight.
Parcel ఇచ్చారనమాట, ర్యాపిడో బుక్ చేసి తీసుకోపోవాలన్నమాట. ఇప్పుడు మనం ఇక్కడ బెల్ రోడ్ ఎప్పుడైతే మనం మెజెస్టిక్ నుండి గరుడాచర్పల్లి అయితే వచ్చామన్నమాట. మనకైతే ఈ రైడ్కి అయితే టూ సెవెంటీ రూపీస్ అయితే వచ్చిందనమాట. సో ఇప్పుడే మనమైతే రాజాజీ నగర్ నుండి అయితే వచ్చామన్నమాట బీటీఎం లేఅవుట్కి. సో బీటీఎం లేఅవుట్ నుండి అయితే ఒక రైడ్ అయితే వచ్చింది మనకి సింగసంద్ర ఎలక్ట్రానిక్ సిటీ దగ్గర. సో పికప్ వచ్చేసి వన్ పాయింట్ వన్ ఉంది, ఇంకో డ్రాప్ ఎయిట్ నా ఎయిట్ పాయింట్ నైన్ ఉంది. వెళ్ళేసి అయితే పికప్ చేసుకుందాం అండి కస్టమర్. అతుల్య నర ఎనిమిదికి అయితే స్టార్ట్ చేశాను అనమాట ఫస్ట్ రైడు. సో ఇప్పుడు మనకి టోటల్ వచ్చేసి అమౌంట్ ఇప్పుడు మీరు చూడొచ్చు అక్కడ ఎంత అయిందనేసి. ఆల్రెడీ సెవెన్ ఫార్టీ రూపీస్ అయితే అయిందనమాట. నాలుగు రైడ్స్ అయితే చేసాం మనము. ఫస్ట్ రైడ్ వచ్చేసి అక్కడ టిన్ ఫ్యాక్టరీ దగ్గర నుండి హెచ్ఎస్ఆర్ వెళ్ళాము. తర్వాత హెచ్ఎస్ఆర్ నుండి ఇక్కడ రాజాజీ నగర్ వచ్చాము. తర్వాత రాజాజీ నగర్ నుండి హెచ్ఏఎల్, తర్వాత హెచ్ఏఎల్ నుండి న్యూ బెల్ రోడ్ వచ్చాము బెంగళూరు. ఇప్పుడు మనమైతే హెచ్ఏఎల్ దగ్గర ఉన్నాము, ఇది న్యూ బెల్ రోడ్ దగ్గర అయితే ఉన్నామన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి టైం లెవెన్ థర్టీ అవుతా ఉంది. ఇప్పుడైతే ఛార్జింగ్ వేసుకోవాలన్నమాట. మనది బ్యాటరీ లో అయింది, ఎలక్ట్రికల్ ఏతారు కదా. ఇక్కడైతే ఛార్జింగ్ అయితే స్టేషన్ పక్కలో వన్ కిలోమీటర్ చూపిస్తుంది. సో వెళ్ళేసి అయితే మనం వేసుకునేసి తర్వాత అయితే రైడ్ అయితే స్టార్ట్ చేస్తాం. ఓకేనా, చేసుకున్నాం అనమాట. ఈ ఐటమ్ ఇచ్చారు వీళ్ళు. వచ్చేసి నైన్ కిలోమీటర్ అనమాట. ఎయిటీ నైన్ కిలోమీటర్స్కి మనకి నైంటీ రూపీస్ అయితే చూపించారు. ఎంత ఇస్తారు అనేసి మీకు అక్కడ పోయి చూపిస్తాను రండి. ఓకే, సో పార్సల్ ఇచ్చారనమాట, ర్యాపిడో బుక్ చేసి తీసుకోపోవాలన్నమాట. ఇప్పుడు మనం ఇక్కడ బెల్ రోడ్ నుండి సిటీకి మెజెస్టిక్ దగ్గర. ఓకే, సో పార్సల్ అయితే ఇచ్చేసామన్నమాట. అక్కడ తీసుకోపోతున్నాం కదా, ఆకాశవాణి అంటే ఏదో ఆకాశవాణి ఉంది కదా ఎక్కడ అదే అనుకుంటా. మనం సో టెన్ మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత అయితే ఒక రైడ్ అయితే వచ్చిందనమాట. చిన్న రైడ్ ఇది. Zero point nine kilometer pickup ఉంది, ఫైవ్ కిలోమీటర్ డ్రాప్ ఉందన్నమాట లుల్లు మాల్ రాజాజీ నగర్. సో వెళ్ళేసి కస్టమర్ అయితే పికప్ చేసుకున్నాము. ఈరోజు ఎలాగైనా థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ చేయాలా target.
Nine four five eight.
So Rajaji Nagar Lulu mall దగ్గర అయితే ఆర్డర్ అయితే కంప్లీట్ చేసామన్నమాట. సో ఇదనమాట లుల్లు మాల్ చూస్తున్నారు కదా, లుల్లు హైపర్ మార్కెట్ ఉంది, కానీ లుల్లు మాల్ రెండు ఒకటి దాంట్లో ఉన్నాయి. సో నెక్స్ట్ రైడ్ కోసం అయితే వెయిట్ చేస్తాము. ఈ రైడ్లో మనకైతే ఎంత ఇచ్చారంటే sixty five rupees fifty seven rupees అయితే ఇచ్చారనమాట. సో ఇక్కడ నుండి రైడ్ అయితే రావచ్చు, చూస్తాం ఎక్కడికి వస్తుందో ఏమనేసి రైడ్. సో ఇప్పుడు మనకైతే బీటీఎం లేఅవుట్కి అయితే ఒక రైడ్ వచ్చిందనమాట. ఇక్కడ నుండి పికప్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ మీటర్స్ అయితే చూపిస్తుంది. డ్రాప్ వచ్చేసి బీటీఎం లేఅవుట్ అనమాట, ట్వెల్వ్ కిలోమీటర్స్కి. పిన్ పిన్ బుల్ సో ఇప్పుడే మనమైతే రాజాజీ నగర్ నుండి అయితే వచ్చామన్నమాట బీటీఎం లేఅవుట్కి. సో బీటీఎం లేఅవుట్ నుండి అయితే ఒక రైడ్ అయితే వచ్చింది మనకి సింగసంద్ర ఎఫ్రాన్ సిటీ దగ్గర. సో పికప్ వచ్చేసి వన్ పాయింట్ వన్ ఉంది, ఇంకో డ్రాప్ ఎయిట్ నా ఎయిట్ పాయింట్ నైన్ ఉంది. వెళ్ళేసి అయితే పికప్ చేసుకుందాం అండి customer. Athulya change. So second time కూడా ఛార్జింగ్ అయితే ఖాళీ అయిపోయింది, అందుకే ఇక్కడ మళ్ళీ ఇంకో ఏథర్ గ్రిడ్ ఫ్రీ ఛార్జింగ్ అనమాట. ఇక్కడ మనకి దీంట్లో మాత్రమే, ఈ ఏథర్ గ్రిడ్లో మాత్రమే వచ్చాము. ఆల్రెడీ ఛార్జింగ్ వేసి ట్వంటీ మినిట్స్ అయితే అయిపోయింది అనమాట. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయింది, ఇంకో ఫైవ్ పర్సెంట్ అంతే అవుతుంది. ఆ తర్వాత ఆటో కట్ ఆఫ్ అయిపోతుంది. ఇంకా ఒక టూ త్రీ హండ్రెడ్ అయితే చేసుకొని ఇంటికి వెళ్దాం. ఇప్పుడు టైం వచ్చేసి మనకి ఎంత four o'clock around four o'clock అయిపోయింది. ఇంకో two hours six o'clock వరకు అలాగా వర్షం వచ్చేలా ఉంది కదా, అందుకనేసి మనకి చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత అయితే ఒక పెద్ద రైడ్ అయితే వచ్చిందనమాట, పదమూడు కిలోమీటర్లది. పికప్ వచ్చేసి ఇక్కడ పక్కలోనే ఉంది, మెజెస్టిక్ అనమాట, మెజెస్టిక్ బెంగళూరు. సో ఇదైతే డ్రాప్ చేసి అక్కడ నుండి ఇంకో లాంగ్ రైడ్ వచ్చి ఇంటికి వెళ్ళిపోదాం రండి. ర్యాపిడో
अभी है सोमाशेखर।
ఆహా నంబర్ ఏనా ఓటీపీ
ಹೇಳಿ ಸರ್.
సరే, లొకేషన్ కరెక్ట్ అల్వా?
ಲೊಕೇಶನ್ ಕಳಿಸ್ಲಾ?
ಅಲ್ಲ, ಇದು ಆಲ್ರೆಡಿ ಹಾಕಿದ್ರಲ್ಲ, ಕರೆಕ್ಟ್ ಅಲ್ವಾ?
ಹಾಂ, ಕರೆಕ್ಟೇ ಸರ್.
ఓకే.
ನೀವು ಬೇಕಂದರೆ ವಾಟ್ಸಪ್ನಲ್ಲಿ ಕಳಿಸ್ಬಿಡಿ.
సో ఇప్పుడే ఒక రైడ్ అయితే కంప్లీట్ అయిందనమాట మనకి. మెజెస్టిక్ రైడ్ వన్ సెవెంటీ అయితే ఇచ్చారు. ఇంకోటి మనకి టూ ఎయిటీ రూపీస్ అయితే వచ్చిందనమాట. మెజెస్టిక్ నుండి దొడ్డనకు ఉంది ట్వంటీ కిలోమీటర్. ఇది వచ్చేసి పికప్ అయితే వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ ఉంది. రెండు వెళ్ళేసి పిక్ చేసుకుందాం. ఓకే.
ఎప్పుడైతే మనం మెజెస్టిక్ నుండి గరుడాచార్పల్లి అయితే వచ్చామన్నమాట. మనకైతే ఈ రైడ్కి అయితే టూ సెవెంటీ రూపీస్ అయితే వచ్చిందనమాట. ఎక్స్ట్రా సర్జన్ ఉందనుకుంటా, ఫార్టీ ఫైవ్ రూపీస్ అది ఒకటి, plus two fifty rupees total అయితే ఈ రైడ్కి అయితే వచ్చింది. సో ఇంతటితో ముగించాలనుకుంటున్నాం. అండ్ టోటల్ అర్నింగ్స్ ఎంత అయిందో చూపిస్తాం. ఎప్పుడైతే ఈరోజు అర్నింగ్స్ అయితే చూస్తాం మార్నింగ్ నుండి ఎంత అయిందనేసి. ఇప్పుడు కూడా రైడ్స్ అయితే వస్తున్నాయి అనమాట. సో మార్నింగ్ మనమైతే ఎయిట్ ఓ క్లాక్ అయితే ఆన్ చేసామన్నమాట. మధ్యాహ్నం ఒక one hour, evening one hour break తీసుకున్నాం. Total thousand six hundred rupees అయితే అర్నింగ్స్ అయితే అయిందనమాట. పది రూపాయలు తక్కువ వెయ్యి ఆరు వందలు అయిందనమాట. Morning eight to five total ten eleven hours అయితే చేసామన్నమాట ఈరోజు. అందుకనేసి అంత వచ్చిందన్నమాట. ఇప్పుడు టైం అయితే సెవెన్ ఓ క్లాక్ అనమాట. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks.